నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం పుడిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో భూమికి నష్టపరిహారం చెల్లించకుండానే భూమిలో గోతులు తవ్వుతున్న పోలవరం జాతీయ ప్రాజెక్ట్ ఇరిగేషన్ శాఖ అధికారులు తక్షణమే భూమికి, జీడిమామిడి తోటకి నష్టపరిహారం చెల్లించాలని ఆదివాసీ JAC రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్ NSTV తరపున అధికారులకు డిమాండ్ చేశారు.
ఓకే. నా పేరు మిర్తివాడ రామలక్ష్మి. నాకు నా తండ్రి గారు ఇచ్చిన భూమిలోని నేలకోట గ్రామం, పూడిపల్లి పంచాయతీ, దేవీపట్నం మండలం. మా నాన్నగారు ఇచ్చిన జీడిమాడి తోటలోని జేసీబీలు ఎట్టి నైట్ నైట్ తీసేశారు. చేతికొచ్చే పంట, రేపో మాపో జీడిమాడి తోట కాపుకొచ్చే పంటని ఇలా చేసేసారు. కనీసం రెండు రెండు పొక్లేన్లు ఎట్టి మొత్తం తీయించేసారు మొత్తం. నాతో పాటు నా పక్క చేను కూడా తీసారు. మాకు తెలియపరచలేదు ఎటువంటి పరిస్థితుల్లోని మాకు. ఇక్కడ ఇలా పోతుంది ఈ భూమిలోని, మేము మట్టి తీస్తామని మాకు ఎటువంటి విషయం కూడా తెలీదు. నిన్నటి వరకు, నిన్న మా వాళ్ళు వచ్చి చెప్తే నేను వచ్చి చూసి అడిగాను. ఈరోజు కూడా వచ్చి నేను చాలా ఎక్కువ మాట్లాడాను. అంతే మరి, అంతకన్నా ఎక్కువ.
నాది కెచ్చల వెంకట కుమారి. మా నేలకోట గ్రామం, దేవీపట్నం మండలం. మా చెప్తే మళ్ళీ అర్థం అవుతుంది.
గోతులు తవ్వేశారు.
తవ్వేశారు జేసీబీ పెట్టి రాత్రులు రాత్రులు.
జీడిమాడి తోటలోని.
మొక్కలు, పంట చేతికొచ్చిన పంట లేకుండా చేశారు. నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పించవలసింది కోరుతున్నాం.
నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ JAC రాష్ట్ర వైస్ చైర్మన్. అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం కోడిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని నేలకోట గ్రామంలో ఉన్నాం. అయితే ఈ నేలకోట గ్రామం లేదా దేవీపట్నం మండలంలో ఉన్నటువంటి 42 గ్రామాలు సర్వం పోలవరం జాతీయ ప్రాజెక్ట్ కారణంగా మొత్తం ముంపుకు గురైన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. అయితే ఈ నేలకోట గ్రామానికి మేము ఈరోజు సందర్శించడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ కిచ్చల వెంకట కుమారి భర్త వెంకటరెడ్డి, నేలకోట గ్రామం. మరి సర్వే నెంబర్ వచ్చేసరికి 57/2Aలో వాళ్ళకి 18 సెంట్లు భూమి వారసత్వంగా, అది కూడా పసుకుంకుమాన్యంగా తండ్రి ద్వారా సంక్రమించింది. అలాగే రెండో వ్యక్తి మిర్తివాడ రామలక్ష్మి గారు, భర్త కోసిరెడ్డి గారు, వాళ్ళు కూడా అదే సర్వే నెంబర్లో వాళ్ళకు కూడా 18 సెంట్లు భూమి సంక్రమించింది వారసత్వంగా. ఆ భూమిలో ఇప్పుడు ఏదైతే పోలవరం జాతీయ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుందో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మరి JCB మిషన్తో రాత్రులు రాత్రులు అర్ధరాత్రులు మరి ఈ భూమి మీరు చూడొచ్చు, ఇదంతా చూడొచ్చు. మనిషి నిలువు లోతు అంటే మనిషి ఇద్దరు మనుషులు నుంచున్నా సరే అందనంత గోతులు మరి తవ్వేశారు. అక్కడ చూస్తే మీరు పంటకు వచ్చినటువంటి జీడిమామిడి తోట సుమారు 2 ఎకరాలు సుమారు ఉంది. ఈ రైతులే కాకుండా పక్క రైతుల భూములు కూడా తవ్వేశారు, జీడిమామిడి చెట్లు కూడా తవ్వేశారు. మరి సుమారు ఎకరానికి వచ్చేసరికి కాదు కూడదంటే సరే 2 లక్షల ఆదాయం నష్టపోయే అవకాశం ఉంది రైతులు. కావున ఈ భూమికి మరి కాంపన్సేషన్ నష్టపరిహారం కూడా నేటికి మరి ఇవ్వలేదని రైతులు చెప్తున్నారు.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదని చెప్తున్నారు. అలాగే ఇది భూమి కాంపన్సేషన్లో మరి అవార్డులో ఉందని కూడా ఈనాటికి కూడా ఈ రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలవరం ఇరిగేషన్ శాఖ అధికారులు కానీ తెలియచేయలేదు. అలాగే ఇక్కడ తవ్వేటప్పుడు కూడా, ఈ భూమిలో తవ్వేటప్పుడు కూడా, ఈ పొలంలో తవ్వేటప్పుడు కూడా మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మరి రెవెన్యూ అధికారులు కానీ పోలవరం ఇరిగేషన్ శాఖ అధికారులు కానీ ఎటువంటి మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రాత్రులు రాత్రులు మరి తవ్వడం మరి ఇది చట్టవిరుద్ధం. మరి పోలవరం జాతీయ ప్రాజెక్టు 2013 చట్టం విరుద్ధం కూడా. కావున సంబంధిత అధికారులు వెంటనే స్పందించి పోలవరం శాఖ ఇరిగేషన్ శాఖ అధికారులు తక్షణమే స్పందించి మరి ఎవరైతే ఇప్పుడు నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు ఈ పొలం కావచ్చు, పక్క పొలం కావచ్చు, మరి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకి మరి భూమికి నష్టపరిహారం, ఏదైతే జీడిమామిడి చెట్లు ఉన్నాయో ఆ పంటకు ఇప్పుడు మరి పంట వచ్చేటువంటి సమయంలో మరి తవ్వేయడం అంటే మరి ఎంత బాధాకరమైన విషయం. చేతికొచ్చిన పంట మరి చేజారిపోతే. కావున ఆ పంటకు నష్టపరిహారం తక్షణమే మరి ప్రభుత్వం అధికారులు మరి ఇప్పించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.